Hello, good morning, శుభోదయం అందరికీ. Good morning. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు చిక్కుడుకాయ టమాటా కర్రీ ఇలా చేసి చూడండి, చాలా ఈజీగా ఉంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుందండి. దానికి కావాల్సిన పదార్థాలు, టమాటోస్ కట్ చేసి ఉంచుకున్నాను నేను ముందుగానే, అలాగే ఉల్లిపాయలు, కరివేపాకు అయితే ఎలాగో వేస్తాము, అండ్ అలాగే చిక్కుడుకాయలు. ఇవి కొద్దిగా లైట్గా బాయిల్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు ఇవి. ఇలాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటాము. ఒకేసారి ఎంత అవసరమో అంత ఆయిల్ వేసుకుంటాము. ఆయిల్ బాగా వేగాలి. కాగిన తర్వాత మనం ఇందులో కొంచెం జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిరపకాయ వేసుకుంటాము. కొంచెం శనగపప్పు, అలాగే కొద్దిగా మినప్పప్పు. వీటిని ఇప్పుడు బాగా పోపు వేగే వరకు వేయించుకోవాలి. నేనైతే కూరలన్నీ రాత్రి తరిగి పెట్టేసుకుంటానండి, లేకపోతే ఇబ్బంది అవుతుంది కదా. తరగకపోతే మళ్ళీ మనకి ఉదయం నాకు రెడీ అవ్వదు, అందుకని వీలైనంత వరకు రాత్రి రెడీ చేసుకుంటాను. అండ్ ఒక పక్క కుక్కర్లో పప్పు కూడా పెట్టేశాను ఆల్రెడీ. ఎంత టిఫిన్ అన్నీ అయిపోయినాయి, ఓన్లీ కర్రీ ఇప్పుడు చేసుకోవాలి. అండ్ కరివేపాకు వేద్దాం ఇందులో.
చూడండి, కొంచెం చిటపట్లాడుతున్నాయి కదా, అప్పుడే ఇందులోని చిటపట్లాడేటప్పుడు చూసుకొని మనము కొంచెం ఇంకొంచెం వేగాలి. కరివేపాకు కొంచెం వేసుకుంటాం. అలాగే ఉల్లిపాయలు, కట్ చేసిన ఉల్లిపాయలు ఉంటాయి కదా, వాటిని కొంచెం పెద్ద ఉల్లిపాయ ఉంటుంది కదా, ఆ పెద్ద ఉల్లిపాయ ఒక 2 ఉల్లిపాయలు నేనైతే తీసుకున్నాను. ఎందుకంటే ఈ కూరకు టేస్ట్ రావాలంటే కాస్త ఉల్లి పడాలి. ఇంకొంచెం కరివేపాకు వేద్దాం. కరివేపాకు నేను చేసిన వంటలు ఎవరైనా ట్రై చేస్తున్నారండి ఇంట్లో, ఒక్కసారి ట్రై చేసి చూడండి, చూస్తే మీకు తెలుస్తుంది చాలా బాగా అవుతాయి. చూడండి, ఈజీగా తొందరగా అయ్యేవే. ఎందుకంటే వర్కింగ్ ఉమెన్స్కి టైం ఉండదు. కాకపోతే వంట అనేది అది ఒక ఆర్ట్ కాబట్టి మనము లేడీస్ జనరల్గా చిన్నప్పటి నుంచి నేర్చుకుంటాం వంట వండడం అనేది. సో ఆ విధంగానే నాకు అలవాటయింది. చిన్నప్పుడు కూడా వెరైటీస్ చాలా చేసేదాన్ని నేను. మధ్యలో ఉద్యోగం అవి ఇవి అయ్యాక ఇప్పుడు ఎలాగో మళ్ళీ కొంచెం మళ్ళీ చేయడం. మనం రోజువారీ చేసుకొని కర్రీస్ కొంచెం డిఫరెంట్గా చేసుకుంటే తింటారు పిల్లలు కూడా. ఎందుకంటే ఇంట్లో చాలా వరకు కర్రీస్ పిల్లలు తినరండి, వాళ్ళకి ఇష్టం ఉండదు. ఎప్పుడు ఈ పిజ్జాలు, బర్గర్స్ అవి ఇవి అంటూ ఉంటారు కదా. కానీ పిల్లలకి న్యూట్రియంట్స్ అన్నీ అందాలి అంటే ఖచ్చితంగా మనము కర్రీస్ వండి పెట్టాలి. కాకపోతే వాళ్ళు తినకపోతే మళ్ళీ మనకే బాధ. అందుకేంటంటే కొంచెం వెరైటీగా, మరీ ఎక్కువ కారాలు అవి లేకుండా కొంచెం ఉప్పు వేసాను, కలర్ వేగుతుంది కదా బాగాని. చూడండి, ఇప్పుడు ఇవి కొంచెం చూడండి బ్రౌనిష్ అయ్యాయి కదా, పచ్చివాసన పోయి బ్రౌనిష్ అయినాక ఇందులో మనము టమాటోస్ వేసుకుంటాము.
సో టమాటోస్ ఒక 5 టమాటోస్ అన్నమాట నేను తీసుకున్నాను, కొంచెం పెద్ద పెద్దవే. టమాటోస్ బాగా వేయించాలి. తర్వాత ఇంగువ వేసుకోవాలి ఇందులో. చూడండి, బాగా టమాటోస్ హైలో పెట్టాను, ఎందుకంటే మంచి పచ్చివాసన అది పోవాలి కదా. మనం గ్యాస్ అవసరాన్ని బట్టి లో ఫ్లేమ్ హై ఫ్లేమ్ చేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఇది వాటర్గా ఉంది కాబట్టి పర్వాలేదు, కానీ ఇందాక మనము వేయించినప్పుడు ఉల్లిపాయలు కొంచెం లో పెట్టుకుంటే సరిపోతుంది. టైం దొరకటం లేదండి, మంచి స్వీట్ చేద్దాం అనుకుంటున్నాను. బేసన్ లడ్డు కొంచెం డిఫరెంట్గా తయారు చేద్దాం అనుకుంటున్నాను, ఈజీగా అయ్యేటట్లుగా, ఎక్కువ టైం టేకింగ్ లేకుండా చేయడానికి టైం కుదరటం లేదు, ఎందుకంటే డ్యూటీకి వెళ్ళిపోవాలి. చూడండి, బాగా దగ్గర పడిపోతుంది, కొంచెం వేగిపోవాలి. ఈ టమాటో అంతా కరిగిపోవాలి కదా మనకి చక్కగా, అప్పుడే మీకు టేస్ట్గా వస్తుంది అనమాట. ఎలాగో మనము చిక్కుడుకాయలు వేడి నీళ్ళలో వేసాం కాబట్టి మనకి ఎక్కువ టైం పట్టదులేండి. సో ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు ఏవైతే ఉన్నాయో వీటిని వేరు చేసుకోవాలి. అయిపోవచ్చింది.
ఇలాగా జాలీ ప్లేట్లో వేసేసుకుంటే ఈజీగా మనకి వాటర్ కిందకి దిగిపోతుంది. ఒకవేళ అవసరం అనుకోండి ఆ వాటర్ మళ్ళీ మనము యూజ్ చేసుకోవచ్చు. అందుకు సేమ్ ఏదైతే ఉడికిస్తామో ఉడికించిన నీళ్ళు ఎప్పుడు కూడా పారియక్కర్లేదు. మనము చారు చేసుకుంటాం కదా, అందులో వేసుకుంటే ఆ న్యూట్రియంట్స్ కూడా మనకు ఉంటాయి. ఎలాగో మనం అన్ని కూరగాయలు కూడా శుభ్రంగా కడుక్కొనే కదా కట్ చేసుకుంటాము. కట్ చేసుకుంటాం కాబట్టి మనకి ఏవైతే నీళ్లు ఉడుకుతాయో ఆ నీటిని కూడా నీట్గా మనము చారులోకి వేసుకోవచ్చండి. రసం చేసుకుంటాం కదండి, మనం అనుకుంటాం రసమా అని. రసం చాలా ఇంపార్టెంట్ అండి, కాకపోతే చాలామందికి అలవాటు ఉండదు. ఇగో చూడండి, ఇప్పుడు ఇది ఉడికిపోతుంది, వేగిపోయింది. ఇప్పుడు ఇందులోని మనం ఈ ఓడ్చుకున్నాం కదా, ఇదిగో చూడండి, ఈ చిక్కుడుకాయలన్నీ వేసేస్తాం. మనం ఇలాంటి కన్నాల ప్లేట్లో అయితే వాటర్ మనకి వేరేగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది చూడండి, ఈ చిక్కుడులో వాటర్ అనమాట. ఈ వాటర్ మనము రసం చేసుకోవచ్చు. అది ఎలాగో చెప్తాను నేను. ఏది వేస్ట్ చేయవలసిన అవసరం లేదండి. బాగా కడిగే మనం కూరగాయలు కట్ చేస్తాం కాబట్టి మనకి ఏది కూడా వేస్ట్ అయితే అవ్వదు. ఇప్పుడు ఇందులోని మనము ఉప్పు వేయలేదు కదా, ఆల్రెడీ ఉడికించిన ముక్కలే కాబట్టి మనం ఉప్పు ఇందులో వేసుకోవచ్చు. అదే వేయించడం అనుకోండి అప్పుడే వేయక్కర్లేదు, ఇప్పుడు వేసుకుంటాం. సో తగినంత ఉప్పు వేసుకుంటాము. అలాగే ఇప్పుడు ఇందులోకి మనం అస్సలు కారం వేసుకోలేదు కదా, ఎండుమిరపకాయలు పొడిది కొద్దిగా కారం వేసుకుంటాము. అలాగే కొంచెం పసుపు, ఇది బాగా వేగాలి. వేగిన తర్వాత ఇందులో ఆయిల్ ఏం వేయక్కర్లేదు, ఇంకా జస్ట్ ఇలా వేయించడమే. చూడండి, ఇది ఆల్రెడీ ఉడికిపోయింది. గింజ కూడా మనకి ఉడికిపోయింది. ఎందుకంటే మనము వేడి నీళ్ళలో నానపెట్టేసాం కాబట్టి ఒక్క ఉడుకు రాగానే ఆపేయాలి. అలా నానపెట్టి ఉంచేయాలన్నమాట. ఉంచేస్తే మనకి కర్రీ తొందరగా అవుతుంది. సో ఇప్పుడు ఇందులో కొంచెం ఏం వేయద్దు, కొంచెం ధనియా పొడి వేస్తాము. ధనియా పొడి వేస్తే మనకి టేస్ట్ ఇంకా ఎలివేట్ అవుతుంది. అందుకని కొంచెం ధనియాల పౌడరు ఇది మాత్రం వేసుకుంటాం అన్నమాట. చూడండి, ఇలాగా బాగా కొంచెం గరం మసాలా వేస్తున్నాను, కొద్దిగానే ఉంది. కొంచెం వాసన బాగా రావడానికి ఒక హాఫ్ టీ స్పూనే ఉంది, చెయ్యాలి ఇంకా గరం మసాలా. ఇదిగో ఇప్పుడు అన్నీ ఉంటాయి కదా మసాలాలు, వీటన్నింటినీ లైట్గా కొంచెం వేయించి కొంచెం వేడి చేసి మసాలా చేస్తాను. అన్ని రకాలు ఇందులో ఉంటాయండి. దాంతో నేను మసాలా చేస్తాను ఇంట్లోనే. జాజి పువ్వు, జాపత్రి, తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు అన్నీ ఉంటాయి ఇందులోని. వాటితోటి మసాలా మనం కానీ చేసి ఉంచుకుంటే ఒక వారం రోజుల పాటు మనకి వస్తుంది. వెజిటేరియన్స్ కాబట్టి ఎక్కువగా మసాలా మనకి అవసరం ఉండదు అంతగా. సో ఇది కొట్టండి. సో కర్రీ అయితే రెడీ అవుతుంది. గింజ ఉడికిందో లేదో చూస్తాను చూడండి. సూపర్గా ఉడికిందండి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. మరేమీ వేయక్కర్లేదు, అంతా కరెక్ట్ పర్ఫెక్ట్గా సరిపోయింది. సో ఇప్పుడు మీకు ఈ చిక్కుడు వాటర్ తోటి రసం చేస్తాను చూడండి. ఇదిగో ఈ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ తోటే మనం రసం చేసుకుందాం. ఎలాగో చెప్తాను. కర్రీ అయితే అయిపోయింది. So perfect curry is ready. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనము రసం చేస్తాను చూడండి. ఇందులోనే పెడుతున్నాను. సో కర్రీ అక్కడ పెట్టాను, అయిపోయింది కదా, మూత పెట్టేద్దాం. అండ్ ఇప్పుడు దీన్ని రసం ఎలా చేస్తానో చెప్తాను చూడండి. ఇందులోని మనము పసుపు వేసుకుంటాము. అలాగే ఇంగువ అండ్ మనం రసం అనంగానే ఏంటి వేయాలి, చింతపండు వేస్తాం కదా. సో చింతపండు వేసేస్తాము. చింతపండు రసం తీసైనా వేయచ్చు, ఇలాగైనా వేయచ్చు. కొద్దిసేపు పోతే ఆ ఉట్టులు తీసేయవచ్చు, తీసి పడేయవచ్చు. పడేసి సర్వ్ చేస్తాం అన్నమాట బాగా ఉడికిపోయాక. చూడండి చింతపండు, అలాగే లైట్గా కారం. రసం అంటేనే మనకి కొంచెం ఘాటు ఉండాలి కదా. అలాగే రసం పొడి, మనం ఇంట్లో చేసుకున్న రసం పొడి ఉంటుంది కదా, ఆ రసం పొడి వేస్తాం ఇందులో. ఒక 2 చెంచాలలాగా రసం పొడి వేస్తాము. వేసి బాగా కలపాలి.
చూడండి, బాగా ఉడికినాక చింతపండు ఉట్టెలు తర్వాత వచ్చేస్తాయండి, తీసేస్తాము, ఏం పర్వాలేదు. అంటే నాకు టైం లేదు కదా, లేదు అంటే మనము ఉడికించుకొని ఆ రసం వేసుకోవచ్చు, అది కూడా ఒక పద్ధతి. అలాగే పర్ఫెక్ట్గా ఉండడానికి మనకి కరివేపాకు ఖచ్చితంగా ఉండాలి కదా. ఎంత బాగా ఉడికితే అంత రసం బాగుంటుంది. అమ్మో పొంగిపోతుంది చూసారా హైలో పెడితే. సో అంత పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం బాగా ఉడికించాలి రసం ఎప్పుడు కూడా. అండ్ ఇందులో ఉప్పు వేయలేదు కదా, ఉప్పు మనం వేయలేదు. సో తగినంత ఉప్పు వేస్తాము. మనము బయట బోల్డ్ డబ్బులు పెట్టి ఈ సూపులు ఆ సూపులు అని కొనుక్కుంటాం కదండి, అదే సూప్ అండి ఇది అనుకోండి. సో చూడండి ఎంత బాగా చాలా మంచి టేస్ట్ వస్తుంది. అలాగే లాస్ట్లో మనం ఏంటి ఉడకనిచ్చాక కొంచెము మనం దీనికి పోపు పెడతాం కదా, కొద్దిగా ఉడకనియండి. లైట్గా ఉడికాక అప్పుడు దీనికి పోపు పెట్టేద్దాం. ఇప్పుడు ముఖ్యం అదే కదా రసానికి. సో తీసుకొని చిన్న ఉడక తీసుకొని దీంట్లో నూనె వేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు. రసానికి ఖచ్చితంగా ఉండాల్సింది మెంతులండి. మెంతులు చాలా టేస్ట్ వస్తుంది. దీన్ని మనం ఇక్కడ పెట్టేసుకుందాం. అండ్ ఎండుమిరపకాయలు ఇప్పుడు ఇది పప్పు ఉడికించాం కదా, ఈ పప్పు కట్టు కొద్దిగా వేసుకుంటాం అనమాట. కొంచెం అందులో నీరు ఉంటుంది కదా, అది వేసుకుంటాం. అది వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది, అందుకని అది వేస్తాం అనమాట. చారులో కొద్దిగా పప్పు కట్టు వేయాలి, చాలా బాగుంటుంది వేస్తే. అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి, పోపు కూడా వేయించేస్తున్నాను. మీకు చిక్కుడుకాయ ఏదో పచ్చి వాసన ఉంటుంది అది ఇది అని అనుకోక్కర్లేదు, ఏమీ ఉండదండి. ఇది మీరు అలాగా చిన్న గ్లాసులో తాగినా పర్వాలేదు, లేదు రైస్లో వేసుకొని తిన్నా కూడా బాగానే ఉంటుందండి. ఏ సూపులు కూడా దీనికి సరిపోవు. అయితే సూప్లో స్టార్చ్ వేస్తారు, కానీ నేను ఇందులో ఏమీ వేయట్లేదు. ఇది మన దేశీ సూప్ అన్నమాట. సో చూడండి, ఇది వేగిపోయింది కదా. ఇప్పుడు ఇది కూడా అయిపోయింది. సో చారు అయిపోయింది. దీన్ని మనం కొద్దిగా ఒక 2 నిమిషాలు అంతే అయిపోయిందండి. సో ఈ విధంగా మీరు చేసుకోండి. Thank you very much for watching. Please subscribe my channel. అందరికీ నమస్కారం. శుభ శుభోదయం.